Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ప్రస్తుతం సాగవుతున్న పంటల్లో పురుగు తెగుళ్ల యాజమాన్యం ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఆరు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ప్రైవేట్ వారి ధర ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర క్వింటాల్ పత్తికి ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయలు పలికింది.
अरे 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 क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. ప్రస్తుతం సాగవుతున్న పంటల్లో పురుగు తెగుళ్ల యాజమాన్యం ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ సమాధానాలు కలిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ రాంప్రసాద్ గారు.
నమస్తే అండి.
ముందుగా చెప్పండి, ఈ జొన్న పంట గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రస్తుతం జొన్న పంటలో అక్కడక్కడ కత్తెర పురుగు ఉధృతి కనబడుతుంది. మరి దీనిని ఎలా నివారించవచ్చు అంటుంటారు?
అయితే మనకేందంటే ముఖ్యంగా మొక్కజొన్నలు గానీ, జొన్నలు గానీ ఈ మధ్యన కత్తెర పురుగు యొక్క ఉధృతి అనేది బాగా కనబడుతుందండి. సో, దీనివల్ల రైతులు ఇబ్బంది పడుతున్నదనేది నిజము. సో, దీనికి ఏందంటే ము ముఖ్యంగా ముందు జాగ్రత్తగానే రైతులు కొంచెం విత్తన శుద్ధి అనేది చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంటు. ముఖ్యంగా జొన్నలు గానీ, మొక్కజొన్నలు గానీ. అలాగే ఏందంటే తొలి దశలోనే మనము ఈ కత్తెర పురుగు యొక్క రెక్కల పురుగు వచ్చి గుడ్లు పెడుతుంది కాబట్టి, సో పంట వేసుకున్న తొలి దశలోనే మనము ఏం చేయాలంటే పంట విత్తుకున్న తర్వాత కనీసము ఒక ఇరవై ఇరవై రోజులప్పుడు మనకి ఆకుల మీద ఈ తెల్లగా గోకినట్టు మనకి పురుగు కనబడుతుంది. సో అలాంటి మనకు చూసిన వెంటనే మనం ఈ వేప కషాయం కానీ వేప నూనె కానీ అలాంటి పిచికారి చేసుకోవాలి. ఇంకా వీలైతే రైతు సోదరులు ముందు జాగ్రత్తగానే ఈ లింగాకర్షక బుట్టలు కూడా మనకు ఉన్నాయి మార్కెట్లో. ఇవి ఎకరానికి ఒక ఎనిమిది నుండి పది చొప్పున ఈ కత్తెర పురుగు సంబంధించిన లింగాకర్షక బుట్టలు పెట్టినట్టయితే కూడా మనకి రెక్కల పురుగులు దీనిలో పడే అవకాశం ఉంది. దానివల్ల కూడా చాలా వరకు కత్తెర పురుగు ఉధృతి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యన ఈ సోలార్ లైట్ ట్రాప్ ఈ మధ్యనే ఈ సికిల్స్ ఇన్నోవేషన్ కంపెనీ అనేది చెప్పేసి ప్రైవేట్ కంపెనీ అండి. సో ఈ కంపెనీ ఏంటంటే మనకి కత్తెర పురుగుకి ముఖ్యంగా ఈ కత్తెర పురుగు అనేది మంచి క్యాచెస్ దానిలో పడతాయని చెప్పేసి వాళ్ళు ఈ సోలార్ లైట్ ట్రాప్ని ప్రమోట్ చేస్తున్నారు. ఈ సోలార్ లైట్ ట్రాప్ కూడా మనకు ఒక ఐదు వేల ఆరు వందల వరకు ఉండే అవకాశం ఉంది రేటు. సో ఇది ఒకటి రెండు పెట్టుకున్నట్టయితే మనం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మనము ఈ మొక్కజొన్న అనేది మనం తింటాం కాబట్టి సో మరి పురుగు మందులు మనం విచ్చలవిడిగా పురుగు మందులు కొట్టినట్టయితే ఈ పురుగు మందుల అవశేషాలు ఉండి సో మన ఇబ్బంది మనం ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి సో ఇలాంటి తరుణంలో కొద్దిమంది రైతులు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అని చెప్పేసి సేంద్రియ వ్యవసాయం అని చెప్పేసి అంటూ ఉంటారు కాబట్టి సో అలాంటి రైతులు కానీ సో ముఖ్యంగా ఎవరైతే ఈ పురుగు మందుల మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపని రైతులు కానీ ఉన్నట్టయితే సో వారికి ఇది మంచి అవకాశం అని చెప్పి చెప్పొచ్చండి. సో ఇలాంటి సోలార్ లైట్ ట్రాప్ మనం పెట్టుకున్నట్టయితే ఈ కత్తెర పురుగు యొక్క రెక్కల పురుగులు దానిలో పడే అవకాశం ఉంది. సో అలాగే ఇక పురుగు ఉధృతి బాగా ఉన్నట్టయితే మనము ఈ తొలి దశలో వేప కషాయం, వేప నూనెతో పాటు ఈ ప్రొఫెనోఫాస్ లాంటి మందులు, క్లోరోపైరిపాస్ లాంటి మందులు పిచికారీ చేసుకోవాలి. తర్వాత ఈ పురుగు ఉధృతి అనేది మనకు కనబడుతున్న కొద్దీ ఈ మొగిలో, ఆ మొగిలోనే మనము ఆకుసుళ్ళల్లో ఈ ఎమామెక్టిన్ బెంజోయేట్ అయితే పాయింట్ ఫోర్ గ్రామ్స్ లీటర్ నీటికి, లేదా ఈ క్లోరాంట్రినిప్రోల్ అంటే కొరాజెన్ అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది, అదైతే పాయింట్ ఫోర్ ఎంఎల్ లీటర్ నీటికి. అలాగే మనకి ఇంకా ఈ స్పైంటోరామ్ అని చెప్పేసి మందు దొరుకుతుంది మార్కెట్లో, డెలిగేట్ అని చెప్పేసి, అది చాలా బాగుంటుంది. అది కూడా అది కొద్దిగా కాస్ట్లీ మందు. అదైతే మనకు పాయింట్ నైన్ ఎంఎల్ లీటర్ నీటికి కలిపి ఈ మొగిలో పడేటట్టు మనం పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ కత్తెర పురుగును మనము తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
జొన్న పంట పరిస్థితి ఎలా ఉంది? అయితే ఈ మొక్కజొన్న పంట కూడా చాలానే పెద్ద మొత్తంలో సాగు చేస్తున్నారు రైతులు. ఈ మొక్కజొన్నలో చాలా చోట్ల కంకి తయారయ్యే దశలో ఈ మొక్కజొన్న పంట కూడా ఉంది. అయితే దీంట్లో ఈ మొక్కలు గుంపులు గుంపులుగా ఎండిపోయి చనిపోతున్నాయి. దీనికి కారణం ఏం కావచ్చు? మరి దీన్ని ఎలా నివారించుకోవాల్సి ఉంటుంది రైతు సోదరులు?
సో ఈ ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ మొక్కజొన్నలో ఈ ప్రాబ్లం చాలా చోట్ల కనబడుతుందండి. అన్ని హైబ్రిడ్లలో కూడా కనబడుతుంది. ముఖ్యంగా బలమైన నేలల్లో ఇది ఈ సమస్య అనేది కనబడుతుంది. కొంచెం నీరు ఎక్కువ నిల్చున్న చోట కూడా కనబడుతుంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే తర్వాత ఇప్పుడు ఈ పూత టైంలో కానీ, ఈ కంకి తయారయ్యే టైంలో కానీ మనకు నీటి ఎద్దడి సమస్య అనేది రాకుండా చూసుకోవాలి, అదొకటి. ముఖ్యంగా ఏంటంటే చౌడు భూములు, మరి చౌడు భూములలో కూడా ఈ మనం మొక్కజొన్న వేసినప్పుడు కూడా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఏంటంటే పొటాషియం ఎరువు, అంటే మనం మోతాదు లో పొటాషియం ఎరువు వేస్తే బాగానే ఉంటుంది, కానీ మోటా మోతాదు కంటే తక్కువ పొటాషియం ఎరువు ఒకవేళ అందించినట్టయితే ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఇట్లా డిఫరెంట్ సిచ్యువేషన్లో మనకి ఈ కుళ్ళు అంటే కాండం కుళ్ళు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఏంటంటే మనం పంట మార్పిడి కూడా కంపల్సరీగా చేసుకోవాలండి. పంట మార్పిడి తర్వాత ఈ తెగుళ్ళను తట్టుకునే హైబ్రిడ్స్ను కూడా మార్కెట్లో ఉంటున్నాయి కాబట్టి ఈ తెగుళ్ళను తట్టుకునే హైబ్రిడ్ ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ విశ్వవిద్యాలయం హైబ్రిడ్కు చూసినట్టయితే మాది కూడా కరీంనగర్ మక్కా వన్ అనేది ఈ మన ఈ కాండం కుళ్ళు తెగులను తట్టుకునే రకం ఉందన్నమాట. సో మనం దాన్నైనా పెంచుకోవచ్చు, లేదా ప్రైవేట్ హైబ్రిడ్లు కూడా కొన్ని హైబ్రిడ్స్ వాళ్ళు ఈ కుళ్ళు తెగులను తట్టుకునే రకాలు ఉన్నాయి కాబట్టి అది కూడా పెంచుకుంటే అవకాశం ఉంటుంది. సో తర్వాత ఏంటంటే ఈ కుళ్ళు తెగులు ఈ వచ్చినప్పుడు మాత్రం మనం ఈ ఈ బ్లీచింగ్ పౌడరు ఒక నాలుగు కేజీల బ్లీచింగ్ పౌడర్ని మనము ఈ సాళ్ళ మధ్యలో వేసుకున్నట్టయితే లేదా కాపరాక్సీ క్లోరైడ్ మూడు గ్రాముల లీటర్ నీటికి మనము మొక్క మొదళ్ళ దగ్గర పోసుకున్నట్టయితే కూడా చాలా వరకు ఈ తెగుళ్ళను మనము తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ తెగులుకు సంబంధించి ఇందాక చెప్పుకున్నట్టు ఏంటంటే ఈ తెగులు వచ్చేయడానికి కారణాలు ఏంటివి, వాటిని గుర్తించి సో ఆ కారణాలు జరగకుండా చూసుకుంటే చాలా వరకు రైతులు ఇబ్బంది పడకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది దీని గురించి అన్నమాట.
అయితే ఈ వరి నాటిన తర్వాత అక్కడక్కడ గుంపులు గుంపులుగా కూడా ఈ వరి నారు చనిపోవడం, మొక్కలు చనిపోవడం జరుగుతుంది. దీనికి కారణం ఏం కావచ్చు అంటారు?
ముఖ్యంగా ఏంటంటే ఖరీఫ్ కంటే కూడా రబీలో వేసిన రబీలో ఏంటంటే ఈ ఉష్ణోగ్రతలు అంటే ఇప్పుడు టెంపరేచర్స్ పెరుగుతూ ఉంటాయి కాబట్టి మధ్యాహ్నం ఉష్ణోగ్రతలు. సో దీనివల్ల ఏంటంటే మనకు ఈ లవణాల శాతం అంటే భూమిలో ఉన్న లవణాల శాతం అనేది పెరుగుతూ గాఢత పెరుగుతూ వల్ల చౌడు అంటే ఉప్పు తయారవుతూ ఉంటుంది అన్నమాట. సో ఇలాంటి చౌడు నేలల్లో మనం ఏంటంటే ముఖ్యంగా ఈ వరి నారు వేసుకున్నప్పుడు చాలామంది రైతులు ఏంటంటే మామూలుగా లేత నారే వేస్తూ ఉంటారు. ఈ లేత నారు వేసినట్టయితే వెంటనే చనిపోయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ లేత నారు అనేది ఈ చౌడును తట్టుకోలేదు కాబట్టి. సో ముఖ్యంగా మరి ఈ ఎక్కడైతే ఈ చౌడు ఉన్నది అనేది గుర్తించామో ఆ చోట్ల మనం ఏం చేయాలంటే కొంచెం ముదిరిన నారును నాటుకున్నట్టయితే, ఎందుకంటే ఆ ముదిరిన నారు కొద్ది వరకు చౌడును తట్టుకుంటుంది కాబట్టి సో ఆ విధంగా మనము ఎటువంటి ఇబ్బంది లేకుండా పంట మనము పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఎక్కడైతే ఈ ఈ చౌడు ప్రభావం అధికంగా ఉన్నదో కంపల్సరీగా అక్కడ జిప్సం అనేది వేసుకుంటూ ఉండాలండి. సో జిప్సము వేసుకుంటూ జిప్సం వేసుకున్న తర్వాత మనం ఏంటంటే నీళ్లు పెట్టి మళ్ళీ ఆ మురుగునీరు మొత్తం ఫామ్ అవుతుంటుంది అనమాట. అంటే ఏంటంటే దానిలో లవణాలన్నీ కరిగి మొత్తం మనకు ఉంటుంది కాబట్టి ఆ నీళ్ళన్నీ బయటకు తీసేయాలి.
ఒక ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్ మేము మాండగడ నుంచి సార్.
అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
జొన్న మీద అంత తేనె పడ్డట్టు అయింది సార్, ఇట్లా బంక బంక.
అదైతే అది పేనుబంక ఉండొచ్చండి. సో మీకు జొన్న మీద బంక బంకలా ఉంది అంటే అది మీకు పేనుబంక ఉన్నట్టయితేనే ఆ ప్రాబ్లం వస్తుంది. సో మీకు ఒకవేళ అవకాశం ఉండి పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడితే మాత్రము ఈ మనము ఈ ఎస్టామప్రిడ్ ఉంది కదా ప్రైడ్ అని మార్కెట్లో, ఎస్టామప్రిడ్ అయితే పాయింట్ టూ గ్రామ్స్ లేదా ఇమిడాక్లోపిడ్ అయినా పర్లేదండి, point two five M L litre నీటికి దాన్ని మనం పిచికారీ చేసుకున్నట్టయితే సరిపోతుంది. సో అదొకటి. ఒకవేళ కంకులు హైట్లో ఉన్నాయి అంటే మాత్రం పిచికారీ చేయలేము అనుకుంటే మాత్రం సో ఇసుకలో మోనోక్రోటోఫాస్ కలుపుకొని సాళ్ళ మధ్యలో వేసుకుంటూ వెళ్ళండి. కొంచెం తడి ఉండాలండి, భూమిలో తడి ఉండి మనం ఇసుకలో మోనోక్రోటోఫాస్ కలిపి సాళ్ళ మధ్యలో వేసుకున్నట్టయితే కూడా వెంటనే అది కాండం అంటే వేరు వ్యవస్థ ద్వారా పైకి వెళ్ళి ఆ పైన ఉన్న ఈ పేనుబంకను కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఆ విధంగా మీరు చేసుకోవచ్చండి.
Okay sir.
Okay, thank you అండి. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? నమస్కారం, ఎవరు, ఎక్కడి నుంచి?
జగిత్యాల జిల్లా నుంచి ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు మీరు? మీ పేరేంటండి? మీ పేరు చెప్పండి.
నా పేరు తిరుపతి సార్.
తిరుపతి.
గట్టిగా గట్టిగా మాట్లాడండి తిరుపతి గారు.
అయితే మొగి పురుగు ఇడిచి రెండు సార్లు స్ప్రే చేసినాం సార్, అయినా కానీ కంట్రోల్ కావడం లేదు సార్.
ఏం స్ప్రే చేశారండి?
ఫస్ట్ మన కెల్లాని కొట్టినాం సార్, తర్వాత మొన్న కొరాజెన్ కొట్టినాం సార్,
ఓకే. హ్మ్. కంట్రోల్ కాలేదా?
అయినా కానీ కంట్రోల్ కాలేదు సార్. మళ్ళీ అక్కడంటే అక్కడంటే ఆల్రెడీ మొగి పురుగు వచ్చి అట్నే ఉన్నది. మళ్ళీ ఒకటి ఆ ఎదుగుదల అన్నది సార్ పెరగడం లేదు సార్, ఎట్లున్నది అట్నే ఉన్నది సార్. అది
అవును. పెరగదండి. చలి బాగుంది గదా! మీరేం చేయాలంటే ఆ!
చలి.
చలి బాగా ఉంది కాబట్టి మీకు ఎదగదిప్పుడు. సో, అందుగురించి మీరేం చేయాలంటే కొంచెం యూరియా, పొటాషు వేసుకుంటున్నారు గదా!
సార్ సార్ అవును సార్, వేస్తాను సార్.
ఆ!
నేను నాటకనే వెళ్ళాను సార్.
అది వేయండి. హ్మ్. పైపాటుగా మూడు పంతొమ్మిదిలో కూడా కొట్టండి. మూడు పంతొమ్మిది ఉంటది కదా!
Sir
Triple nineteen.
sir okay sir.
Triple nineteen పది గ్రాములు లీటర్ నీటికి కలిపి కొట్టండి. దాంతో పాటు zinc sulphate కూడా వీలైతే రెండు గ్రాములు జింకు కూడా కలిపి కొట్టండి.
Sir
ఎందుకంటే జింకు ధాతు లోపం ఉన్నా గానీ మొక్క ఎదుగుదల సరిగ్గా ఉండదు.
sir okay
అదొకటి. తర్వాత ఏందంటే ఇప్పుడు మీరు అన్నారు గదా! మీరేం చేయాలంటే ఈ లింగాకర్ష బుట్టలు పెట్టుకోవాలి మీరు. లింగాకర్ష బుట్టలు మొగి పురుగుకు సంబంధించి ఉంటాయన్నమాట. ఒక ఎకరానికి ఒక ఎనిమిది పెట్టుకున్నారనుకోండి, ఆ మొగి పురుగుకు సంబంధించిన రెక్కల పురుగులు అన్నీ దానిలో పడతాయన్నమాట.
sir sir
మీకు చాలా వరకు పురుగు ఉధృతి తగ్గుతది. తర్వాత మీరేం చేయాలంటే డైరెక్ట్‌గా మందు కొట్టకుండా గుళికలేసుకోవాలి యాక్చువల్‌గా.
sir
గుళికలేందంటే ఈ కార్బోఫిరాన్ త్రీ ఆ!
గుళికలు సుతా వేసాం సార్.
గుళికలేసుకున్నప్పుడు ఏం చేయాలంటే నీళ్లు పెట్టాలి కంపల్సరీగా. ఒక మూడు నుండి ఐదు సెంటీమీటర్ల నీళ్లుండాలి.
Sir
మీ కా మీ పొలం గట్లన్నీ మూసేసి ఉండాలండి.
sir ఓకే సార్.
పొలం గట్లు తీసి ఉండొద్దు. ఎందుకంటే ఈ నీళ్ళన్నీ గుళికలేసిన నీళ్ళన్నీ బయటికెళ్ళిపోతూ ఉంటాయి నీటి పారకం ద్వారా.
Okay sir.
So, కంపల్సరీగా గట్లన్నీ మూసేసి ము నీళ్ళు అట్లే ఉంచి గుళికలు పది కేజీల గుళికలేసుకొని మూడు రోజులు అట్లే ఉంచాలండి.
Sir
పొలంలో నీళ్ళు అట్లే ఉంచాలి. బయటికి పోవద్దు. కొత్త నీళ్ళు పెట్టొద్దు లోపల. ఓకే.
okay sir. Okay sir.
అట్లయితే నెమ్మదిగా గుళికల్లో ఉన్న మందంతా నెమ్మదిగా క కరిగిపోయి మీ పొలంలోనే అది మొక్కకంది పనిచేస్తదనమాట. ఆ విధంగా చేయాలి గుళికలు. సో, గుళికలు మామూలుగా బురద పదంలో వేయొద్దండి.
Sir
మంచిగా నీళ్లు పెట్టి వేయాలి. సో, ఇట్లా ఏస్తే మీకు సరిపోతది.
నీళ్ళు పెట్టేయనా సార్?
హ్మ్. నీళ్లు పెట్టి వేయండి. ఓకే.
సార్ ఇప్పుడు అలా ఇప్పుడు బా ఇప్పుడు యాభై రోజులు అవుతుంది కదా సార్, ఇప్పుడు చల్లా సార్?
ఆ! ఇప్పుడు చల్లొచ్చండి. ఏం కాదు. ఇప్పుడు కార్డా అది కెల్డాన్ గుళికలేసుకోండి. ఎనిమిది కేజీలు ఎకరానికి.
సార్
ఏసుకుంటే పనిచేస్తది. బానే పనిచేస్తది. ప్రాబ్లమ్ లేదు. మీరు ఈ ఈ నేను చెప్పినట్టు చేయండి. నీళ్లు పెట్టాలే, గట్లు మూసేసి ఉండాలే, కొత్త నీళ్లు పెట్టొద్దు, ల పాత నీళ్లు బయటికి పోవద్దు.
మంచిగా నీళ్ళు ఎక్కదాకా పెట్టి చల్లాలంటారు sir.
ఆ! చల్లాలే అట్లా.
Okay okay sir, thank you sir.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए।
फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं पाँच करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. ప్రస్తుతం సాగవుతున్న పంటల్లో పురుగు తెగుళ్ల యాజమాన్యం ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. మరొక రైతు ఫోన్ చేశారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి? నమస్కారం, ఈశ్వరమ్మ, పిట్ల ఈశ్వరమ్మ ఫోన్ చేశారు, అడగండి ఏం అడగాలనుకుంటున్నారు.
చెప్పండి.
ఇప్పుడు మీరు జొన్నది అడుగు చెప్తున్నారు కానీ నా శనగ కొంచెం ప్రాబ్లం ఉన్నది కదా.
శనగ ప్రాబ్లం ఉంది, ఏం ప్రాబ్లం ఉంది అడగమ్మా.
శనగ పెరగాలంటే సార్ ఏ మందు కొట్టాలా? ఇప్పుడు లేటు పోసిన నేను.
మీరు లేటు పోసారా అండి? మీరు శనగలో ఏంటంటే మనకు ముఖ్యంగా బాగా పెరగాలి, మంచిగా రావాలి అంటే మీరు పూత టైంలో అలా అంటే మంచిగా మొగ్గ అయి పూత స్టార్ట్ అవుతుంటుంది కదా, ఆ టైంలో మళ్ళీ కాయ తయారవుతున్న దశలో కంపల్సరీగా నీళ్లు రెండు సార్లు నీళ్లు పెట్టండి అమ్మా. తర్వాత పైపాటుగా ఏంటంటే మూడు పంతొమ్మిది ఒకసారి మల్టీకే అంటే పది గ్రాములు లీటర్ నీటికి పిచికారీ చేయండి. దాంతోపాటు దాంతోపాటు ఏం చేస్ ఏం చేస్తారంటే ఈ పాలిఫీడు మా మూడు పంతొమ్మిది ఉంది కదా, దాంతోపాటు వీలైతే ఈ జింక్ సల్ఫేటు, బోరాన్ కూడా కలిపి పిచికారీ చేయండి.
సార్ అది
జింక్ అయితే రెండు గ్రాములు లీటర్ నీటికి, బోరాన్ అయితే ఒక గ్రాము లీటర్ నీటికి. సో ఇట్లా అడపాదడప మీరు పిచికారీ చేసుకున్నట్టయితే పైపాటుగా కింద మామూలుగా యూరియా పొటాష్ వేస్తారు అడుగు మందుగా. సో పైపాటుగా ఈ పిచికారీ చేసుకుంటూ ఈ నీటి తళ్ళు రెండుసార్లు మనము కీలకమైన దశలో ఇచ్చినట్టయితే మీకు పంట తొందరనే మంచిగా ఎదుగుతుంది.
అదే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా కొట్టాలంటున్నారు సార్, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను.
ఆ! కొట్టండి, ఏం కాదు. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా కూడా కొట్టొచ్చు.
ఏం కదా, నక్షత్ర మందు కొట్టాలా, పూత మంచిగా వస్తుంది అంటున్నారు.
ఏం ప్రాబ్లమ్ లేదు.
అయితే నేను ఎప్పుడు ఈ శాస్త్రవేత్తలు చెప్పింది పాటిస్తాను నేను, అందుకే ఇక వాళ్ళు చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను.
హ్మ్. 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 ఈ నక్షత్ర ఏమొద్దు గాని మల్టీకే పదమూడు సున్నా నలభై ఐదు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అన్నారు కదా! అవి కొట్టండి పైపాటుగా, ఏం కాదు, సరిపోతది.
సరే సార్.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. కాబట్టి రైతు సోదరులు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అయితే ఒక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. బోత్ మండలం సోనాల గ్రామం నుంచి మోహన్ అనే రైతు అడుగుతున్నారు. ఏమంటున్నారంటే, ఈ మక్కలను ఈ తొలి దశలో విత్తనాలు రాకన్నా ముందు బేబీ కార్న్గా ఉపయోగించుకోవచ్చా? మరి దీనికి మార్కెట్ ఎక్కడైనా ఉందా?
అంటే మార్కెట్ అంటే బేబీ కార్న్ ఉపయోగించుకోవచ్చండి. దానికి సెపరేట్ వెరైటీస్ ఉన్నాయి యాక్చువల్‌గా మొక్కలో. సో, అవి వేసుకోవాలి. సో, ఇది మనకేందంటే మార్కెట్ అంటే మెయిన్‌గా ఈ మనకు ఈ సిటీలలో రెస్టారెంట్స్. సో, రెస్టారెంట్స్‌తోని ముందే టై అప్ పెట్టుకోవాలి. లేదు అంటే మనకి షాపింగ్ మాల్స్ ఉన్నాయి ఇప్పుడు. సో, అట్లా వాళ్ళతోని టై అప్ పెట్టుకొని ముందే మాట్లాడుకొని మేము సప్లై చేస్తామని చెప్పేసి అనుకోని అట్లా వేసుకుంటే బావుంటది. అంతేగాని పంట చేతికొచ్చిన తర్వాత అప్పుడు మార్కెటింగ్ గురించి ఆలోచించినట్టయితే ఒక్కొక్కసారి మార్కెట్ లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే. ఈ విధంగా చేసుకోవచ్చు.
అయితే చెప్పండి, ఈ కాండం తొలుచు పురుగు నివారణకు ఈ వరిలో ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే బాగుంటుంది అంటారు?
సో, వరిలో ఇందాక అదే చెప్తున్నామండి. కాండం తొలిచే పురుగు నివారణకి ముఖ్యంగా ఏందంటే ఈ లింగాకర్షక బుట్టలు పెట్టుకొని ఈ గుళికలు వేసుకోవడము, దాని గురించి ఆల్రెడీ మనం రైతులకు వివరించడం జరిగిందనమాట. సో, ముఖ్యంగా మనం ఇందాక మాట్లాడుకుంటేదంటే చౌడు. ముఖ్యంగా ఈ చౌడు నివారణకు రైతులకు ఇచ్చే ముఖ్య సూచన ఏందంటే, సో, ఎప్పుడైతే ఈ చౌడు ఉందో మనము ఈ జీలుగా కానీ, జనుము కానీ, పిల్లి పెసర కానీ అట్లాంటి మనము ఆహ్, వేసుకొని, సో, అది పూత టైంలో మనము భూమిలో కలదున్నుకున్నాం అనుకోండి. సో, చాలా వరకు ఏందంటే ఈ చౌడు అనేది తగ్గి ఈ ఈ మొక్కలు గుంపులు గుంపులుగా చనిపోవడం అనేది తగ్గిపోద్దనమాట. మన భూమి సారవంతం కూడా పెరుగుతుంది కాబట్టి, సో, ఈ దిశగా ఎక్కడైతే చౌడు అనేది ఉందుంటుందో, సో, అక్కడ మాత్రం ఈ జ జనుము కానీ, జీలుగలు కానీ, పిల్లి పెసర్లు కానీ మనము వేసుకొని అవి మొలిచిన తర్వాత పూత టైంలో కలిదుంటామంటే బాగుంటుందన్నమాట.
మరొక రైతు కూడా వాట్సాప్ ద్వారా ప్రశ్న అడిగారు. ఈయన ఏమడుగుతున్నారంటే, ఉట్నూరు నుంచి రాజేశ్వర్ అనే రైతు అడుగుతున్నారు, ఈ కోతుల బెడద ఎక్కువగా ఉంటుంది, కోతుల ద్వారా పంటను కాపాడుకునే మనం సులభమైన మార్గాలు తెలియజేస్తారా?
ఈ కోతుల బెడదకి ఏంటంటే మనకి సౌండ్స్ మనకి ఈ మన మా ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం నుండి మనకి ఏంటంటే కొన్ని సౌండ్స్ డెవలప్ చేశారు వాళ్ళు. సో అవి వాటిని మనము ఆ సౌండ్ సిస్టమ్ను కొనాల్సి వస్తుందండి. సో అది పెట్టి మనము కొంతవరకు వీటిని మనము చేయొచ్చు. సో లేదు అంటే మనకేంటంటే ఇప్పుడు నేచురల్గా చేసుకోవాలంటే మనము ఈ సాఫ్లవర్ ఉంది కదా, కుంకు కుసుమలు. సో కుసుమలు మనము పంట చుట్టూ వేసుకున్నట్టయితే, సో మన ఏదైతే పంట ఉందో ఆ ముఖ్యమైన పంట చుట్టూ కూడా ఒక నాలుగైదు వరుసలు కుసుమలు వేసుకున్నట్టయితే, ఎందుకంటే అది కుసుమకు అన్నీ కూడా ముళ్ళు ఉంటాయి కాబట్టి, సో ఆ ముళ్ళు లోపలికి వచ్చి అది డ్యామేజ్ చేయలేదు కాబట్టి, సో ఆ విధంగా మనము కుసుమ పంట వేసుకొని చుట్టూరుగా మనం కోతుల తాకిడి నుండి, బెడద నుండి రక్షించుకోవచ్చు పంటను.
ఈ వరిలో జింక్ ధాతు లోపం గురించి తెలియజేస్తారా?
ముఖ్యంగా ఈ వరిలో జింక్ ధాతు లోపం ఏంటంటే మనకు ఖరీఫ్లో కంటే కూడా రబీలో ఎక్కువ కనబడుతుందండి. సో ఎందుకంటే ఈ చలిలో ఈ మొక్క అంటే మొక్క తీసుకోలేదు కాబట్టి సో జింక్ ధాతు లోపం కనబడుతుంది. ఈ జింక్ ధాతు లోపం కనబడినప్పుడు కూడా ఏంటంటే ఆకు పైనుండి నాలుగో ఆకు కానీ ఐదో ఆకు కానీ మనం చూసినట్టయితే ఈ ఈన వెంబడి మొత్తం ఈనంతా ఎండిపోయి ఆ ఈన వెంబడి ఉన్న కణజాలం అటు ఇటు మొత్తం అంతా కూడా మనకు ఈ తుప్పు మరకల్లా కనబడుతుంది అనమాట. ఆకు అంతా ఎండిపోతుంది, తుప్పు మరకలు కనబడతాయి. సో ఈ ఇట్లా మనము చూసినట్టయితే సో కంపల్సరీగా అది జింకు ధాతు లోపం అని గుర్తించి సో దానికి మనం జింక్ సల్ఫేటు రెండు గ్రాముల లీటర్ నీటికి పైపట్టుగా కనీసం ఒక నాలుగైదు సార్లు పిచికారీ చేసుకుంటే కానీ అది మనము తగ్గించుకోలేము. తర్వాత ఏంటంటే ఈ మనము ఈ దుక్కిలో కూడా ఆఖరి దుక్కిలో మనము దుక్కి చేసుకున్నాక ఇరవై కేజీల జింక్ సల్ఫేట్ను మనము వేసుకున్నట్టయితే ఆ విధంగా కూడా ఈ జింకు ధాతు లోపాన్ని మనం సవరించుకోవచ్చు. అయితే ప్రతి ఒక్క రైతు కూడా ఈ వరి పండించే ప్రతి ఒక్క రైతుకు ఈ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి సో కనీసం ఒక రెండు మూడు సార్ల వరి పంటకు ప్రతి పంటకు వేయకున్నా కానీ కనీసం రెండు మూడు పంటలకు ఒకసారి ఈ ఆఖరి దిక్కులో ఇరవై కేజీల జింక్ సల్ఫేట్ను మనం వేసుకున్నట్టయితే ఈ జింకు ధాతు లోపాన్ని మనము ఈజీగా సవరించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఈ కంది పంటలో మారుక మచ్చల పురుగును ఎలా నివారించుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతము మన adilabad జిల్లాలో కంది పూత మరియు ఈ కాయ దశలో ఉంది కాబట్టి సో వాతావరణంలో తెల్లారి పొద్దున ఉష్ణోగ్రతలు చూసుకున్నట్టయితే చలి వాతావరణం ఉండి మనకు మంచుతో కూడుకున్న వాతావరణం ఉంది కాబట్టి మరి ఇలాంటి వాతావరణంలో ఏంటంటే ముఖ్యంగా మనకు ఈ మారుక మచ్చల పురుగు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ మారుక మచ్చల పురుగు ఎట్లా గుర్తించాలంటే మనకి పూతను కానీ అలాగే కాయను కానీ ఆకుల్ని కానీ మొత్తం దగ్గరికి చేసి గూడులా తయారు చేస్తుంది అనమాట. ఈ పురుగు గూడులా తయారు చేసేసి లోపల మొత్తం ఈ కాయలను మొత్తం డొల్ల చేస్తుంది. ఇక కాయల్లో ఏముండదు అనమాట, విత్తనాన్ని మొత్తం తింటుంది అనమాట. పూతను కూడా పూర్తిగా తినేస్తుంది. ఇక పూత నుండి మనకు కాయ రాదనమాట. సో ఈ విధంగా అధిక నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి సో మరి దీన్ని నివారణ కోసం ముందు జాగ్రత్తగానే రైతులు గమనించాల్సిందంటే మనము వేప కషాయం కానీ వేప నూనెతోని ఈ ప్రొఫెనోఫాస్, క్లోరోపైరిపాస్ లాంటి మందులు పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ మారుక మచ్చల పురుగు గుడ్లను మనం నివారించుకోవచ్చు. ఇక తర్వాత ఈ పురుగు ఉధృతిని బట్టి అంటే మనకు పురుగు ఒకవేళ ఉధృతి కనబడుతున్నట్టయితే మనము ఈ కొరాజెన్ అనే మందును పాయింట్ త్రీ ఎంఎల్ లీటర్ నీటికి, లేదా ఈ ఫ్లూబెండమైడ్ ఫేమ్ అని చెప్పి మార్కెట్లో దొరుకుతుంది, అదైతే పాయింట్ టూ ఎంఎల్ లీటర్ నీటికి, లేదా రిమాన్ అని చెప్పేసి నొవల్యూరాన్ అనే మందు దొరుకుతుందండి. అదైతే వన్ ఎంఎల్ లీటర్ నీటికి ఇట్లా మనం ఈ మందులు మార్చి మార్చి మనం పిచికారి చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ కందిలో వచ్చే మారుక మచ్చల పురుగును మనం నివారించుకోవచ్చు.
ఈ పెసర ఇంకా మినుము పంటలలో వచ్చే పల్లాకు తెగులు ఏ విధంగా నివారించుకోవచ్చు అంటారు?
సో ముఖ్యంగా ఏంటంటే ఈ పల్లాకు తెగులు అనేది పెసర మినుములో మనకి ఈ ఎండాకాలం అంటే ఇప్పుడు రబీ కానీ ఎండాకాలంలో వేసిన పెసర్లు మినుములు ఎక్కువ వస్తుంది కాబట్టి, ఎందుకంటే తెల్లదోమ ఉధృతి అనేది విపరీతంగా ఉంటుంది టెంపరేచర్స్ రైజ్ అవుతున్న కొద్దీ. సో మనకు తెల్లదోమ ద్వారానే వ్యాప్తి చెందుతుంది కాబట్టి ఈ పల్లాకు తెగులు మనము ఏంటంటే దీని నివారణకు రైతులు మందుల పిచికారీ బదులు ఈ వేప కషాయం, వేప నూనెతో పిచికారీ చేసుకుంటూ మనం ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ అంటే ఈ జిగురు పూసిన ఎల్లో కార్డులు మనము ఎకరానికి ఒక పది నుండి పదిహేను చొప్పున పెట్టుకోవడము. తర్వాత ఏంటంటే ఏదైతే పంట పల్లాకు తెగులు ఆశించిన మొక్క ఉందనుకోండి, ఆ మొక్కను వెంట వెంటనే అప్పటి అప్పటికప్పుడే తీసి నాశనం చేయడము. సో ఆ విధంగా చేసుకుంటూ ఈ తెల్లదోమను నివారణ కోసము మామూలుగా మనము ఈ వేప కషాయంతో పాటు ఎస్టామోప్రిడ్ పాయింట్ టూ గ్రామ్స్ కానీ లేదా ఈ ఫిప్రోనిల్ అనే మందునైతే రెండు ఎంఎల్ లీటర్ నీటి కలిపి మనము కలిపి పిచికారి చేసుకున్నట్టయితే ఈ పల్లాకు తెగులను చాలా వరకు నివారించుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ పెసర మినుములో కూడా మనకు ఈ పల్లాకు తెగులను తట్టుకునే రకాలు కూడా మనకు మనకు విశ్వవిద్యాలయంలో ఉన్నాయండి. సో ముఖ్యంగా ఏంటంటే ఈ పల్లాకు తెగులు తట్టుకునే పెసర రకాలు చూసుకున్నట్టయితే ఈ వరంగల్ థర్టీ సెవెన్ అంటే W G G thirty seven, W G G forty two అని, అలాగే మధిర అయితే ఎంజీజీ త్రీ సెవెంటీ వన్ అనే రకాలు ఈ పల్లాకు తెగులను తట్టుకుంటాయండి. అలాగే ఈ మినుములో చూసుకున్నట్టయితే మనకు ఈ పీబీ థర్టీ వన్ అని చెప్పి ఒక రకం ఉందండి, అది చాలా బాగుంది. సో ఆ రకము కూడా మనకు ఈ పల్లాకు తెగులు తట్టుకుంటుంది కాబట్టి సో ఈ విధంగా మనము రకాలు తట్టుకునే రకాలు, దాంతోపాటు విత్తన శుద్ధి కూడా మనము ముందు జాగ్రత్తగానే విత్తన శుద్ధి కూడా ఇమిడాక్లోపిడ్తో చేసుకున్నట్టయితే సో ఈ విధంగా ఏంటంటే వివిధ మెథడ్స్ మనం ఫాలో అవుతే మనము ఈ పెసర్లో కానీ మినుములో కానీ వచ్చే పల్లాకు తెగులను చాలా ఈజీగా అరికట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఈ నువ్వు పంటలో ఆశించే రసం పీల్చే పురుగుల నివారణ గురించి తెలియజేస్తారా?
సో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతము మరి ఈ జనవరి అలాగే ఫిబ్రవరి పదిహేను వరకు కూడా మనము ఈ నువ్వుల పంట వేసుకోవచ్చండి. ఈ నువ్వుల పంటలో ఏంటంటే మనం చాలా ఈజీగా నువ్వుల పంట నుండి మంచి దిగుబడులు సాధించవచ్చు, తర్వాత అధిక లాభాలను కూడా పొందొచ్చు. కాబట్టి ముఖ్యంగా మరి నువ్వుల పంటలో తొలి దశలోనే మనము ఈ నువ్వు పంట విత్తుకునే ముందే మనము దానికి కంపల్సరిగా ఇమిడాక్లోపిడ్తో విత్తన శుద్ధి చేసుకోవడము, దాని తర్వాత నువ్వుల పంటలో తొలి దశలో వసించే రసం పీల్చే పురుగులను మనం నివారించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఎండలు ముదురుతున్నాయి కాబట్టి మరి రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేయాలంటే ఈ తొలి దశలోనే వేప కషాయము, వేప నూనె లాంటి పిచికారీ చేసుకుంటూ చిన్న చిన్న మందులు మనకి ఎస్టామోపిడ్ కానీ లేదా డైమిథోయేట్ కానీ లేకపోతే ఫిప్ ఫిప్రోనిల్ కానీ లేకపోతే ఇమిడాక్లోపిడ్ లాంటి మందులను మనము అడపదడప ఒకటి రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్టయితే మరి ఈ నువ్వుల్లో వచ్చే తొలి దశలో వచ్చే పురుగులు ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకి ఈ పేనుబంక కానీ, లేకపోతే తెల్లదోమ కానీ, లేకపోతే పచ్చదోమ కానీ, తామర పురుగు కానీ వస్తాయి కాబట్టి సో వీటిని మనము తొలి దశలోనే ఈ మందుల పిచికారీ ద్వారా, అలాగే ఈ వేప కషాయం, వేప నూనె ద్వారా కానీ పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు మనము ఈ విత్తన శుద్ధి కూడా చేసుకున్నట్టయితే ఈ నువ్వుల పంటలో తొలి దశలో ఆశించే రసం పీల్చే పురుగును మనము సునాయాసంగా అరికట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట.
మనకు సమయం అయిపోయింది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
Double nine six three zero
Double nine six three zero seven three zero eight seven తొమ్మిది తొమ్మిది ఆరు మూడు సున్నా ఏడు మూడు సున్నా ఎనిమిది ఏడు.
seven three zero eight seven.
ధన్యవాదాలండి రాంప్రసాద్ గారు. ప్రస్తుతం సాగవుతున్న పంటల్లో పురుగు తెగుళ్ల యాజమాన్యం గురించి రైతు సోదరులకు టెలిఫోన్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంలో చక్కని సలహాలు సూచనలు అందించినందుకు మీకు నమస్కారం, ధన్యవాదాలండి.
Thank you అండి.